తేజస్విని గురువును చూచి, గురువుగారు మీరు స్త్రీల యొక్క ధారణ శక్తి గురించి తెలియజేశారు. ధారణ అనేది ధ్యానమే అవుతుందా, లేకుంటే ఈ ధారణ శక్తి వలన మాత్రమే ఇలాంటి మహత్యాలు, స్త్రీలకు ఇలాంటి మహిమలు పూర్వకాలం ఉండేదని మీరు చెప్పారు. మరి ఇవన్నీ రావడానికి స్త్రీలకు భర్తను ధరించడమే అంటే మీ పతివ్రత అన్నారు మీరు. అంటే భర్తను మాత్రమే తనలో, భర్త సుఖమే తనదిగా, భర్త కష్టమే తనదిగా ఇలా భావించి జీవించడం వలననే ఇలాంటి మహిమలు వస్తాయా అని అడిగింది తేజస్విని. సత్యనిష్ఠుడు ఇలా చెప్తున్నాడు, చూడమ్మా, ధారణ అనే స్థితి రావడానికి మనం ఏం చేసాం మొదటి నుంచి? ఒక ధారణ శక్తి అంటేనే లోపల మనసుని ప్రతి భర్తను లోపల పెట్టుకొని నాకు భర్తే దైవం, నాకు భర్తే అన్నీ, అన్నీ నాకు భర్తతో సమానం, వేరేది లేదు అనుకోవడం అనేది కూడా ఒక రకమైనటువంటి సహజ స్వభావం. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత ధర్మపత్ని ధర్మపతి అంటే ధర్మబద్ధంగా స్త్రీ పురుషులకు లభించినటువంటి శృంగారానికి సంబంధించిన విషయం అది. శృంగారం మాత్రమే జీవితం కాదు. శృంగారం జీవితం అయితే ఇక జ్ఞానం అనేది దానికి అర్థమే లేదు. ఎందుకంటే శృంగారం అనేది ఒక భాగం, సంతానాన్ని కానీ ఈ భూమి మీద మరల తమ తమ ప్రతిరూపాలను నిలిపిపోవడం అనేది వారి ధర్మం. అందుకనే శృంగారం అనేది జీవితంలో అతి ముఖ్యమైన భాగం. యవ్వనంలో ఇటువంటి శృంగారం ధర్మబద్ధంగా అనుభవించాలి అని మాత్రమే సనాతన ధర్మం తెలియజేస్తుంది. ఇష్టం వచ్చిన మంది స్త్రీలతోనూ పురుషుడు, ఇష్టమంది పురుషులతో స్త్రీ ఇలా జీవించడం ఇది అధర్మం, ఇది సనాతన ధర్మానికి విరుద్ధం. అందువలన వీరు మనోస్థితులన్నీ కోల్పోయి, మానసిక శక్తులన్నీ కోల్పోయి అనేక మానసిక రోగాలకు గురవుతున్నారు. ఇదివరకే మనం చెప్పుకున్నాం. ఇక నీవు అడిగిన ప్రశ్నకు వస్తే, నీవు అడిగింది ఏమడిగావు? భర్తను పతివ్రత లేదా స్త్రీలకు పూర్వకాలం ఇలాంటి శక్తులు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి, యోగ మహిమలు ఉన్నాయి, సూర్యచంద్రులను ఆపగలిగారు, త్రిమూర్తులను పసిపాపలు చేసింది అని, గాంధారి కళ్ళకు గద్దలు కట్టుకుందని ఇలా చెప్పారు మీరు. అలా చెప్పాను నేను. కనుక ఇక్కడ ధారణ స్థితికి రావడానికి ముందు మనం ఏం చేశాము, అక్కడి నుంచి ప్రారంభం కావాలి. యమ నియమాలు ఆచరించింది ధారణ స్థాయికి చేరుకోలేము. ముఖ్యంగా అందరూ గ్రహించాల్సింది ఏమిటంటే, యమ అన్నప్పుడు ఇది అందరూ మర్చిపోయి ఉండొచ్చు, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. త్రికరణ శుద్ధిగా మనస్సు, వాచ, కర్మ ఈ మూటి ద్వారా ఈ యొక్క యమ అనే దాన్ని ఆచరించాలి. ఇక్కడ ఒక్క దగ్గరే అతి కష్టమైన మనోమయ కోశాన్ని జయించడానికి ఈ 5 సూత్రాలు ఉన్నాయి. ఇందులో ఒకటి ఏంది? అహింస. అహింసాయుతంగా ఉండడం అనేది మొదటి ధర్మం. అంటే మీ మానవులుగా పుట్టినతోటి మానవులను హింసించకండి, అదేవిధంగా ఏ జీవరాశులను హింసించకండి. మరి ఏ జీవరాశులను హింసించకపోతే ఆహారం ఎలా వస్తుంది అన్నప్పుడు, ఆహారం కోసం మాంసాహారం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు మాంసాహారం తినొచ్చు, దానికి దీనికి సంబంధం లేదు. మాంసాహారానికి దైవారాధనకు ఎటువంటి సంబంధము? భగవంతుడు ఎక్కడ కూడా మీరు మాంసాహారం తినవద్దు అని చెప్పలేదు. ఎవరి ఆహారం వారిది. ఇప్పుడు పులి, సింహం, అడవుల్లో ఉండే క్రూరమృగాలు ఇతర జంతువులు చంపు తింటూ ఉంటాయి. అయితే వాటి ఆకలి కోసమే తింటున్నాయి. అది వాటి ధర్మం, వాటి నైజం. భగవంతుడు వాటికి ఇచ్చినటువంటి సృష్టి క్రమంలో అదొక ధర్మం. అదేవిధంగా మన అహింస ధర్మ పరమధర్మ అనేటువంటి సిద్ధాంతంలో ఇంకొక వాక్యం ఉంది. అదేమిటి? అహింస ధర్మహింస తదైవచ. ఒక ధర్మాన్ని కాపాడడానికి చేసేటటువంటి హింస కూడా అది అహింసతో సమానమే. ఎందుకు? ఒక దుర్మార్గుడు లక్షల మందిని బాధిస్తూ ఉంటే వాడిని నాశనం చేయడం వల్ల లక్షల మంది, వేల మంది సుఖ సంతోషాలతో ఉంటారు. కనుక అటువంటి వాడిని చంపడంలోనూ ఎటువంటి అన్యాయం లేదు, అధర్మం లేదు. కనుక అది అహింసే అవుతుంది అని పరమాత్మ చెప్తాడు. అహింస, సత్యము, అస్థేయము, పరిగ్రహము, బ్రహ్మచర్యము పూర్తిని త్రికరణ శుద్ధిగా ఆచరించాలి. నియమము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. మనోమయ కోశాన్ని జయించగలిగాం. యోగాసన సాధన. యోగాసన సాధన అంటే పతంజలి మహర్షి ఏం చెప్తారు? స్థిరం సుఖం ఆసనం. మనం ఎందులో అయినా సుఖంగా ఎంతసేపు అయినా కూర్చోగలిగి ఉండేదాన్ని ఆసనం. ఆసనం ఎందుకు? ధ్యానం చేయడానికి, ప్రాణాయామ లాంటి సాధన చేయడానికి, ధారణ స్థితికి చేరుకోవడానికి. ఆ ఆసనాలు ఆచరించడం వలన అన్నమయ కోశాన్ని జయించగలం. అంటే మీ ఆహారమే లేకుండా జీవించగలిగేటటువంటి శక్తి మన శరీరానికి వస్తుంది. ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశం అంటే ఏమిటి?
ప్రాణాయామ సాధన ద్వారా అంటే ప్రాణశక్తిని జయించడం ద్వారా మనము ఈ ప్రాణాన్ని ఎంతకాలమైనా నిలబెట్టుకోవచ్చు. అంటే ఈ శరీరము ఎందుకు మనం ఇక్కడ ఈ శరీరాన్ని కాపాడుకోవాలంటున్నాము? శరీరాన్ని కాపాడుకుంటే ఈ శరీరమే మనల్ని సంసారం అనే ఈ ప్రపంచంలో ఉండే సకల దుఃఖాలను జయించి ముందుకు తీసుకెళ్లే సాధనం ఈ శరీరమే. అందుకనే భగవంతుడు ఈ శరీరాన్ని మనకు నావ వలె ఇచ్చాడు. సముద్రం మీద ఈ నావ పోతూ ఉంటుంది. సముద్రం నావలేకి వస్తే ఏమవుతుందో మనకి ఇదివరకు తెలుసుకున్నాం. కనుక ధారణ అంటానే ఏం చేసి దాన్ని జపించేస్తే ధారణ రాదు. అహింస, సత్యము, అస్తేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం, ఈ 10 నియమాలు ఆచరించి ఉండాలి, ఆచరించబడాలి. కోసం యోగ సాధన, ప్రాణాయామ కోశ సాధన, తర్వాత వచ్చేదే ప్రత్యాహారం. ప్రత్యాహారం అనేది ఏంటి? ఇదివరకు చెప్పుకున్నాం. అష్టాంగ యోగంలో ప్రత్యాహారం అంటే జ్ఞానేంద్రియాల వ్యాపారాల బయట వెళ్ళి ఈ భౌతిక ప్రపంచంలో తిరిగేటువంటి భౌతిక ప్రపంచ విషయాల్ని వెనుకకు లాగి తర్వాత ఆధ్యాత్మిక లోకానికి ప్రయాణించేలాగా చేయటం అనేది ప్రత్యాహారం. ఇప్పుడు ధారణగా మనకు అర్హత లభిస్తుంది. ప్రత్యాహారం సాధించిన తర్వాతే ధారణకు అర్హత. ఆచరించుకుంటే నేను ఏదో ధరించాను, నాకు శక్తులు రావాలంటే రాదు. ధారణ స్థాయికి చేరుకోవాలంటే ఆచరించబడాలి. ఆచరించినారు కనుకనే వారు పతివ్రతలైనారు. వారి భర్తలు కూడా ఆచరించారు. భర్తలు ఏది ఆచరిస్తే భర్తను అనుసరించడమే భార్యాధర్మం. మాత్రమే స్త్రీలకు ఇలాంటి మహిమలు వస్తాయి, వచ్చాయి కూడా. గతంలో మన పూర్వీకులు ఇలాంటి ధర్మాన్ని నిలిపారు అని సత్యనిష్ఠుడు తెలియజేసి కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చర్చించుకుందాం అని చెప్పారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. కృష్ణం వందే జగద్గురుం.